విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, అలాగే కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు, ఏ ఏ నామాక్షరాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కుంభరాశి విషయాన్ని చూసినట్లయితే గూగే అంటే ధనిష్ఠా నక్షత్రము 3, 4 పాదాలు, గూగే అనే అక్షరాలు. అదేవిధంగా శతభిష నక్షత్రం 4 పాదాలు, గో సా సీసు శతభిషం. అలాగే పూర్వాభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు, అంటే సే సో the ఈ అక్షరాలతోటి ప్రారంభమయ్యే పేర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కుంభరాశి కిందకి వస్తాయి. అంటే ఎవరికైతే date of birth time place ఉందో వాళ్ళకి ఇది అవసరంలా, వాళ్ళకి జన్మ నక్షత్రము ఉంటుంది ఆల్రెడీ. కానీ కొంతమందికి పాపం వారి పెద్దలు నోట్ చేసుకొని ఉండరు, ఏదో కారణాల వల్ల వారికి మిస్ అయి ఉంటాయి ఆ బర్త్ డీటెయిల్స్. వారు నామనక్షత్రాన్ని బట్టి ఈ గోచార ఫలితాల్ని చూసుకోవచ్చు. ఆ క్రమంలో చెప్పేటటువంటి ఈ అక్షరాలు ఇవి, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ కుంభరాశి వారి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు కనుక చూసినట్లయితే ఆదాయము 8, వ్యయం 14, రాజపూజ్యము 7, అవమానము 5. అంటే రాజపూజ్యం సమాజంలో గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి, కానీ వ్యయము ఎక్కువగా ఉన్నది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలి. అలాగే గ్రహబలాలను చూస్తే గ్రహబలాలు తక్కువగా సూచిస్తోంది కుంభరాశి వారికి. గ్రహబలము కేవలం 25% మాత్రమే, 25% పాజిటివ్నెస్, 75% ఇనాస్పీషియస్ రిజల్ట్స్ ఇక్కడ కనబడుతున్నాయి. కాబట్టి ఈ 25% ఈ పాజిటివ్ని 100%గా మార్చాలంటే ఏం చేయాలి?
దైవబలం, గురుబలం పెరగాలి.
దైవబలాన్ని పెంచుకోవాలి.
ఎస్,
దైవబలాన్ని మనం పెంచుకోవాలి, దైవ సాధన చేయాలి. అంటే గురువు అనుగ్రహం పొందినవాడు ఎటువంటి కష్టాలకి లోను కాడు. కాబట్టి ప్రతిరోజు గురువు యొక్క ఆశీర్వచనం తీసుకోవడము, గురు ధ్యానం చేయడము, అలాగే దేవతా ఆరాధన చేయడం ద్వారాగా సత్ఫలితాలు సాధిస్తారు. కుంభరాశి వారికి అదృష్టయోగం 25% అనుకూలంగా ఉంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఆదాయ రూపంలో అందుతుంది. పలు మార్గాల్లో ధనాభివృద్ధి సూచితం. మంచి పనులకై ధనాన్ని ఖర్చు చేస్తారు. అవసరాలను దృష్టిలో పెట్టుకుని ధనాన్ని వినియోగించండి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. అవమానం కంటే రాజపూజ్యం చాలా బాగుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మే నుండి గురుబలం పెరుగుతుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఆశించిన ఫలితాలు సాధిస్తారు. చేస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది.
కుంభరాశి వారికి ఏలినాటి శని ఇక్కడ ధనరాశిలో అంటే రెండవ రాశిలో కొనసాగుతుంది. అంటే ఇంకా చివరి అంకం అన్నమాట ఇది. ఈ 2.5 సంవత్సరాలు పూర్తయిపోతే కుంభరాశి వారికి కూడా విముక్తి. కాబట్టి ఈ లాస్ట్ ఒక నానుడు ఉంది, శని వెళుతూ వెళుతూ మేలు చేస్తాడు అని. కాబట్టి ఈ చివరి సమయంలో ఏలినాటి శని పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఈ కుంభరాశి వారికి ఆర్థిక పరంగా అవంతా బాగానే ఉంటుంది. తర్వాత ప్రధానంగా ఆర్థిక పరంగా పొరపాటు జరగకుండా జాగ్రత్తలు పడాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే ఆటంకాలు అధిగమించాలి. అంటే బుద్ధిబలంతో పనిచేయాలి. అలాగే రాహుకేతువులు వ్యతిరేక స్థానాల్లో ఉండడం వల్ల మంచి ఫలితాలు రావడం లేదు. కాబట్టి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా ఏకాగ్రతను పెంచాలి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి సమిష్టి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. కార్యసిద్ధి లభిస్తుంది. భవిష్యత్తు శుభదాయకంగా ఉంటుంది. కుంభరాశి వారికి 25% మాత్రమే ఇక్కడ గ్రహబలం ఉంది కాబట్టి విద్యలో బాగా శ్రద్ధగా అభ్యసిస్తే శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే వృత్తిలో
కొద్దిగా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఎస్,
ఇక్కడ వృత్తిలో క్రియాశీలతతో ఉన్నత స్థానం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి, కానీ జాగ్రత్తగా కృషి చేయాలి. అంటే ఇక్కడ ఇందాకన్నా క్రియాశీలతతోనే ఫలితాలు వస్తాయని. అంటే మనం అనుకుంటాం చాలా ఇది సాధించాలి సాధించాలి, మనం గొప్పవాళ్ళం అవ్వాలి అనేటటువంటి ఇది ఉంటుంది, తృష్ణ ఉంటుంది. కానీ ఫస్ట్ డే ఈ విధంగా ఉంటుంది మన లక్ష్యం యొక్క ఇది. కానీ కాలం గడుస్తున్న కొద్ది ఏమవుతుంది, ఇది సన్నగిల్లుతుంది. అంటే ఆ డిటర్మినేషన్ అనేది కాలంతో పాటుగా నడవాలి. ఫస్ట్ డే ఏ డిటర్మినేషన్ ఉందో ఆ లక్ష్యం చేరుకునే వరకు అదే డిటర్మినేషన్తో ముందుకు వెళ్తే కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ధనము ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఆదాయము స్థిరంగా ఉంటుంది. అదృష్టపరంగా చూస్తే శుభకార్య నిర్వహణ ఉన్నది. అంటే ఇక్కడ గురుబలం ఉంది కాబట్టి అనుకూలంగా ఉంది. కార్యసిద్ధి ఏ విధంగా ఉన్నది అన్న విషయాన్ని చూస్తే కుంభరాశి వారికి ఆర్థిక వ్యవహారాలు విజయవంతం అవుతాయి కాబట్టి కార్యసిద్ధి చాలా అనుకూలంగా ఉంది. మొత్తం మీద గ్రహబలము అనుకూలంగా లేదు కాబట్టి కుంభరాశి వారు ఇక్కడ శని, రాహు, కేతు ధ్యాన శ్లోకాలు చదువుకోవడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడం, నమశంకరాయ అనేటటువంటి నామాన్ని జపించడం ద్వారాగా మేలైన శుభ ఫలితాలు సిద్ధిస్తాయి.
శని వెళ్ళేటప్పుడు శుభాన్ని సూచించి వెళ్తాడనేటటువంటి శుభ పరిణామం కుంభరాశి వారికి కలిగి ఉంది. తస్మత్ జాగ్రత్త. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా దైవ బలం, గురు బలాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తదుపరి రాశి
మీనరాశి.